ఇళ్లకు, వ్యాపార సముదాయాలకు విద్యుత్ స్మార్ట్ మీటర్లను బిగించి రెంటు బిల్లులు వసూలు చేయడం అనేది ప్రజల జీవన ప్రమాణాలను దివాలా తీస్తుందని జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు టీకే విశ్వేశ్వర రెడ్డి ఆరోపించారు. ఈ మేరకు జిల్లా కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో స్మార్ట్ మీటర్లను వ్యతిరేకిస్తూ స్థానిక గోదావరి గట్టు విద్యుత్ శాఖ ఎస్ఈ కార్యాలయం ఎదుట గురువారం నిరవధిక రిలే నిరాహార దీక్షలు ప్రారంభించారు. ఈ సందర్భంగా అక్కడ ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో టీకే విశ్వేశ్వరరెడ్డి మాట్లాడుతూ స్మార్ట్ ఫోన్ మాదిరిగా విద్యుత్ వినియోగదారులను ముందస్తుగా రీఛార్జ్ చేసుకోవాలనే విధానం చాలా ప్రమాదకరమని ఆరోపించారు. ఈ ప్రక్రియలో ఉదయం, మధ్యాహ్నం, రాత్రి ఒక్కో రేటు నిర్ణయించారని, ఇది ప్రజలను దోపిడీ చేయడమేనని ఆయన వ్యాఖ్యానించారు.
మన రాజమండ్రి సిటీలో సూపరింటెండెంట్ ఆఫ్ ఇంజనీర్ ఆఫీస్ ఎదురుగా పూలే విగ్రహం గారి దగ్గర మన రాష్ట్రంలో ప్రతి ఇంటికి స్మార్ట్ మీటర్లు, అలాగే ప్రతి వ్యాపార సంస్థ కూడా స్మార్ట్ మీటర్లు బిగించాలని ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం వారు ఇంటింటికి ఆదాని మనుషుల్ని స్మార్ట్ మీటర్ని పంపించి బిగించడం జరుగుతుంది. ఇది చాలా అన్యాయం. స్మార్ట్ మీటర్లు అనేది జనాల్లో సెరిగి పిప్పులాగా పీల్చి పిప్పు చేయడం కోసమే ఈ స్మార్ట్ మీటర్లు పెడుతున్నారు. దాన్ని తక్షణం ఆపాలని, అలాగే ఆదానితో చేసుకున్నటువంటి విద్యుత్ ఒప్పందం ఏదైతే ఉందో దాన్ని తక్షణం రద్దు చేసుకోవాలని చెప్పి ఈ రోజు ఇక్కడ superintendent of engineer electrical office దగ్గర మరి నిరాహార దీక్ష చేయటం జరుగుతుంది. మనందరికీ కూడా తెలుసు, ఆదాని అనేవాడు నరేంద్ర మోడీకి బినామీ. నరేంద్ర మోడీ వెళ్తుంటే నీడ రాదు, ఆదాని వెళ్తూ ఉంటాడు వెనకాల. నీడ లాంటి వాడు నరేంద్ర మోడీకి ఆదాని. ఇతనికి మరి ఈ విద్యుత్ ఒప్పందం చేసి ఈ రాష్ట్రాన్ని దోచిపెట్టాలనే ఉద్దేశంతో ఇక్కడ మరి సబ్మీటర్ ఈ స్మార్ట్ మీటర్లు బిగించడం జరుగుతుంది. ఏ రాష్ట్రంలోనూ అంటే గుజరాత్ మన ఎన్డీఏ కూటమి అంటే మన బీజేపీ పాలిత రాష్ట్రాలు ఎక్కడా కూడా ఈ స్మార్ట్ మీటర్ల సిస్టమ్ పెట్టలేదు నరేంద్ర మోడీ గారు, ఎందుకంటే వాళ్ళు నష్టపోతారని. అలాగే తెలంగాణలో కూడా తెలంగాణ వాళ్ళు స్మార్ట్ మీటర్లు వద్దు చీపామని చెప్పారు. మన ఆంధ్రప్రదేశ్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై మూడులో ఆదాని దగ్గర పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు లంచం తీసుకుని ఇరవై ఐదు సంవత్సరాలకి ఈ స్మార్ట్ మీటర్ల కాంట్రాక్టుని ఆదానికి ఇవ్వడం జరిగింది. దీనివల్ల మన రాష్ట్రంలో ఉన్న ప్రజలకి లక్ష అరవై వేల కోట్ల రూపాయలు భారం పడే పరిస్థితి ఉంది. దానికి మన ఈ జగన్మోహన్ రెడ్డి గారు అంగీకారం తెలిపి పాతిక సంవత్సరాలు అగ్రిమెంట్ చేయడం జరిగింది. యాక్చువల్గా ఈ ఆదాని అనేవాడు మరి అమెరికాలో నేను సౌర విద్యుత్తు కాంట్రాక్టులు తీసుకుంటున్నాను, సౌర విద్యుత్ జనరేట్ చేసి సప్లై చేస్తాను, దాని గురించి పెట్టుబడులు కావాలని చెప్పి ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు అమెరికాలో వసూలు చేయడం జరిగింది పెట్టుబడుల నిమిత్తం. ఆ తర్వాత ఆ డబ్బు పట్టుకొచ్చి ఇండియాలో ఏం చేస్తున్నాడో ఎవరికీ తెలియని పరిస్థితుల్లో Indian Federal Court of Federal Bureau of Investigation America సంస్థ ఈ డబ్బు పట్టుకెళ్ళిపోయాడు అమెరికా నుంచి ఇరవై ఐదు వేల కోట్లు ఏం చేస్తున్నాడు అని చెప్పి ఎంక్వైరీ చేస్తే ఇండియాలో మన జగన్మోహన్ రెడ్డికి పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు లంచం ఇచ్చాడని చెప్పి తేలింది. వెంటనే ఫెడరల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ వాళ్ళు
రద్దు చేస్తామని చెప్పారు. అది రద్దు చేయకపోగా ఈరోజు ఇమీడియట్గా చేస్తున్నారు. అందుకని ఇది ఏదైతే స్మార్ట్ మీటర్ వ్యతిరేకంగా టీకే విశ్వరెడ్డి గారు పెట్టిన ఉద్యమాన్ని ఈ తూర్పుగోదావరి జిల్లాలో దశలవారి ఉద్యమంగా నిర్వహించాలి. ఒక అఖిలపక్ష నాయకత్వంలో ప్రధాన పార్టీలు కూటమి మూడు పార్టీలు వచ్చినా రాకపోయినా కలిసి వచ్చే అన్ని రాజకీయ పార్టీలు, కార్మిక సంఘాలు, ప్రజా సంఘాలు కలుపుకుని మనం పెద్ద ఎత్తున ఉద్యమం చేయాలి. అవసరమైతే చంద్రబాబు నాయుడు వచ్చేప్పుడు సరే నిరసన మనం వ్యక్తం చేయాలి. ఒక ఉద్యమాన్ని తారాస్థాయికి తీసుకెళ్ళాలి. ఇది ప్రజలకు అర్థం కావాలి. మీకు తెలిసే ఉంటుంది, ఒకప్పుడు విద్యుత్ ఉద్యమాన్ని ఆనాడు కాంగ్రెస్ పార్టీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, డి శ్రీనివాస్ గారు అధ్యక్షులుగా ఉన్నప్పుడు అనుకుంటా, మేము వామపక్షాలు నారాయణ గారు, బివి రాజు గారు ఉన్నప్పుడు పెద్ద ఎత్తున చలో అసెంబ్లీ పెట్టి పెద్ద ఎత్తున ఉద్యమం చేసాం. ఆ విద్యుత్ ఉద్యమం బషీర్బాగ్ కాల్పుల దాకా వెళ్ళింది. చంద్రబాబు ఓటమి వచ్చింది. ఇప్పుడే చెప్తాను, చంద్రబాబు నాయుడు గారు, ఇది ప్రజల జీవితాలతో చెలగాటమాడారు. దయచేసి స్మార్ట్ మీటర్లు పెట్టే ఆలోచన వెనక్కి తీసుకోండి. లేని పక్షంలో ఆనాడు మీకు ఏ గతి పట్టిందో అదే గతి పడుతుంది. దయవుంచి ఇది స్మార్ట్ మీటర్ దగ్గర ఉద్యమాన్ని ప్రారంభించినందుకు టీకే విశ్వేశ్వరరెడ్డి గారికి మా వామపక్షాలు, సిపిఐ, ప్రజా సంఘాలు మేమందరం అందరికీ ఆయనకి అండగా ఉంటామని, ఆయన ఇచ్చిన పిలుపుని భవిష్యత్తులో ఎప్పుడైనా మేము సంఘీభావం ప్రకటించి ముందుంటామని కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
విద్యుత్ సమస్యలపై రాజమండ్రి తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు టీకే విశ్వేశ్వర రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇక్కడ రిలే నిరాహార దీక్ష శిబిరం ఏర్పాటు చేయబడింది. ఎందువల్లంటే స్మార్ట్ మీటర్లు బిగించడం వల్ల ప్రజలు అనేకమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ స్మార్ట్ మీటర్లు మనం కాల్చిన దానికన్నా ఎక్కువ చూపెడతా ఉన్నాయి మీటర్స్లో. అంతేకాకుండా కరెక్ట్గా నెలకి ముప్పై రోజుల సమయం కాకుండా ముప్పై ఒకటి ముప్పై రోజుల తర్వాత తీసుకుంటున్నారు. దానివల్ల యూని యూనిట్లో యూనిట్ రేట్లలో తేడా వచ్చి కూడా ఎక్కువ బిల్లులు వచ్చే పరిస్థితి ఉంది. అంతేకాకుండా అదానీతో చేసుకున్న ఒప్పందం వల్ల ఈ సమస్య ఏర్పడింది. ఈ అదానీ, అంబానీ వీళ్ళిద్దరూ కూడా ప్రజల్ని దోచేసే పనిలోనే ఉన్నారు. దానికేమో ఇక్కడ రాష్ట్ర గవర్నమెంట్ అలాగే కేంద్రంలోని మోడీ గవర్నమెంట్ కూడా ఒత్తాసు పలుకుతూ వాళ్ళని మరింత కోటీశ్వరులు చేయాలన్న ఒక పథకంతో ఇలాగా ప్రజల మీద, దేశ ప్రజల మీద భారం మోపుతున్నారు. కాబట్టి దీన్ని ఖండిస్తూ కాంగ్రెస్ పార్టీ ఈ రోజున ఈ దీక్షా శిబిరం చేపట్టింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా దీన్ని నిరసిస్తూ కాంగ్రెస్ శ్రేణులందరూ కూడా ఈ రకమైన నిరసనలు చేయాలని పిలుపునిస్తూ సెలవు తీసుకుంటాం. Thank you.